దయాలో మయి. ఇత్థం తే సమసంస్కృత స్తనమహం ప్రస్తావయమాశివా నాశంసే జినవీర నేంద్రపదవీం న ప్రాజ్యరాజ్యశ్రియం. లీలాభాజ్జినవల్లభ ప్రణయీని బృందాని కిం త్వర్థయే నాథేదం ప్రథమ ప్రసాద విశదాం దృష్టిం దయాలో మయి. అంటే ఓ నాథా, నేను ఈ విధంగా సమసంస్కృత స్తవాన్ని నీ సన్నిధిలో ప్రస్తావిస్తున్నాను. కానీ నేను ఓ జినవీరా, ఇంద్రపదవిని కానీ విశాల రాజ్యలక్ష్మిని కానీ కోరటం లేదు. విలాసవతులైన ప్రియప్రణయులను కోరటం లేదు. ఓ దయాళో, ప్రసాద విశదమైన తొలి చూపును నా మీద ప్రసరింపజేయమని మాత్రమే అర్థిస్తున్నాను.